కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారం. ఆయన దర్శనం కోసం ప్రపంచం నలుమూలల నుంచి భక్తులు వచ్చి తరించిపోతారు. స్వామివారి లీలలు అన్నీ ఇన్ని కావు. వీకెండ్స్, ఫెస్టివల్, ప్రత్యేక సందర్భాల్లో తిరుమల కొండకు భక్తుల తాకిడి ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ ఆలయానికి సంబంధించిన మిస్టరీలు ప్రజలను ఆశ్చర్యపరుస్తున్నాయి. ముఖ్యంగా 7 ఆసక్తికరమైన విషయాలను భక్తులు చర్చించుకుంటున్నారు. పురాణాల ప్రకారం విష్ణువు వైకుంఠాన్ని వదిలి శ్రీ వెంకటేశ్వరుడి రూపంలో భూమికి వచ్చి పుట్టలో ఆవాసం ఏర్పరచుకున్నాడు. అయితే ఒక బాలుడు పుట్టను తవ్వుతుండగా పొరపాటున గొడ్డలి వేటుకు శ్రీవారి తలకు గాయమైంది. దీంతో గాంధర్వ యువరాణి నీలాదేవి శ్రీనివాసుడి గాయానికి మందు రాసింది. తన జుట్టు కత్తిరించి స్వామికి సమర్పించి గాయమైన స్థానంలో ఉంచమని కోరింది. నీలాదేవి భక్తికి మెచ్చిన వెంకటేశ్వరుడు తన ఆలయానికి వచ్చి పాదాల వద్ద జుట్టు ఉంచిన ప్రతి ఒక్కరికి తన ఆశీర్వాదం లభిస్తుందని చెప్తారు. అప్పటి నుంచి స్వామికి తలనీలాలు సమర్పించే ఆచారం ప్రారంభమైందని చెప్తున్నారు పండితులు. తిరుమల పుణ్యక్షేత్రంలో కొలువై ఉన్న వెంకటేశ్వరుని కళ్ళను ఎప్పుడూ మూసి ఉంచుతారు. తెల్లని గుడ్డ కడతారు. స్వామికి శక్తివంతమైన ప్రకాశవంతమైన కళ్ళు ఉంటాయి. ఆయన కళ్ళు విశ్వశక్తికి మించినవని, అందుకే భక్తులు స్వామి కళ్ళలోకి నేరుగా చూడలేరని పండితులు చెప్తారు. అందుకే వెంకటేశ్వర స్వామి నేత్రాలను మూసి ఉంచుతారు. అయితే ప్రతి గురువారం స్వామి కళ్ళకు ముసుగును మారుస్తారు. ఆ సమయంలో కొన్ని క్షణాలు మాత్రమే భక్తులు స్వామి కళ్ళను నేరుగా చూడగలరు. తిరుమల వెంకటేశ్వరుడు ధరించిన కిరీటం మధ్యలో మేరుమచ్చ అనే భారీ రత్నాన్ని అమర్చారు. 3 అంగుళాల వ్యాసముండే ఈ 96 క్యారెట్ మేరు పచ్చ ప్రపంచంలోనే అతిపెద్ద పచ్చగా నిలుస్తోంది. ఇక తిరుమల గర్భగుడిలో స్వామి విగ్రహానికి వెనుక ఉన్న గోడల నుంచి సముద్రపు అలల శబ్దం వినిపిస్తుంది. ఇది ఒక పెద్ద మిస్టరీగా చెప్తారు. తిరుమల వెంకటేశ్వరుని విగ్రహానికి గడ్డం దగ్గర మచ్చకర్పూరం పెడతారు. సాధారణంగా దీనికి రాళ్లను పగలగొట్టి చీల్చే స్వభావం ఉంటుంది. కానీ పచ్చకర్పూరం స్వామివారి విగ్రహంపై ఎలాంటి ప్రతికూల ప్రభావం చూపదు. మరొక విషయం ఏంటంటే తిరుమల గర్భగుడిలో దేవుని ముందు ఉంచిన మట్టి దీపాలు నిరంతరం వెలుగుతూనే ఉంటాయి. ఈ దీపాలను వెలిగించిన సమయం, వెలిగించిన వ్యక్తులు ఎవరో తెలియదు.